Hello hi friends, welcome to our channel. ఈ టెంపుల్ ఎక్కడో గుర్తుపట్టారా ఫ్రెండ్స్? గుర్తుపడితే మరి వెంటనే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే మన హ తెలంగాణలో హైదరాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ బల్కంపేట టెంపుల్ అండి. ఈ టెంపుల్ని దర్శించుకోవడం వల్ల మనకి అష్టదశ శక్తి పీఠాలను దర్శించుకున్నంత పుణ్యమైతే దక్కుతుంది శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడం వల్ల. చూశారు కదా, ఎటు చూడు జనంతో నిండిపోయి ఉంటుంది. ఎప్పుడు నిత్య బోనం అయితే అందుకుంటుంది అమ్మవారు. ప్రతి మంగళవారం ఆదివారం ఒక జాతర లాగా సాగుతుంది. ఇంకా ఆషాఢం అంటే ఇంకా అక్కడ ప్రతిరోజు జాతరే అండి. చూశారు కదా ఎంత జనంతో నిండిపోయింది. మరి బల్కంపేట అంటే ట్రాఫిక్ తో నిండిపోయిన గుడి అని అనుకుంటారు, కానీ ఈ గుడికి ఏడు వందల సంవత్సరాల నాటి చరిత్ర ఏమిటో తెలుసా? ఈ బల్కంపేట అంటే ట్రాఫిక్ తో ఇప్పుడు మనకి తెలిసిన గుడి, కానీ ఒకప్పుడు ఒక చిన్న గ్రామం బల్కంపేట. అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఉండేది. ఆ వ్యవసాయం ఎక్కువగా పండించేవాళ్ళు. అక్కడ ఒక రైతు బావి తవ్వుతూ ఉండగా అమ్మ రూపు శిలగా కనిపిస్తుంది. ఇంకా ఆ బా రైతు తీసి పక్కన పెట్టి మంచిగా పూజిద్దాము అనుకుంటాడు. కానీ అమ్మవారు బావిలో నుంచి ఇంచు కూడా కదలరు. ఇంకా ఆ రైతు ఇంకా అక్కడే పూజ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా నిత్య పూజ అయితే అందుకోవడం స్టార్ట్ చేసింది అమ్మవారు బావిలో నుంచి. ఆ ఇంకా ఒక విషయం ఏమిటంటే అమ్మవారు బావిలో ఎందుకు వెలిసింది, అక్కడ ఎలా వచ్చింది అంటే నాకు మా తాత చెప్పాడండి ఈ విషయము. నేను కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అమ్మవారు మునిరాజు ఎల్లమ్మ భార్యాభర్తలు కదా. మునిరాజు అనుకోకుండా ఒక చనిపోతారు కదా. చనిపోయిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మునిరాజు అయితే బ్రతకడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా అమ్మవారికి నలుగురు సంతానము ఫలం ఇస్తాడనమాట మునిరాజు. ఇంకా నీకే వీళ్ళు సంతానం అవుతారు అంటే అమ్మవారికి నలుగురు సంతానము. సంతానంలో పెద్ద సంతానం పరశురాముడు అండి. పెరిగి పెద్ద అయిపోయిన తర్వాత ఇంకా పరశురాముడు ఆడుకుంటుంటే ప్రతి ఒక్కరు అడుగుతారనమాట, మీ తండ్రి ఎవరు, మీ తండ్రి ఎవరు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అడుగుతుంటే ఆ కోపంతో వచ్చి ఎల్లమ్మ తల్లిని అయితే ప్రతిరోజు బాధ పెట్టేవాళ్ళు, నా తండ్రి పేరు చెప్పు చెప్పు అని. కానీ ఎల్లమ్మ తల్లి ఇరవై ఐదు సంవత్సరాల వరకు నేను చెప్పను అని చెప్తుంది. నువ్వు చెప్తావా లేదా అని అమ్మవారిని ప్రతిరోజు ముని మన పరశురాము టార్చర్ పెడుతుంటే ఆ టార్చర్ భరించలేక అమ్మవారు ఆ వెళ్ళి బావిలో పడుతుంది. ఇంకా అక్కడే శిలగా మారిపోయి ఉంటుంది అమ్మవారు. ఆ అమ్మ శిలగా మారడానికి రీజన్ ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, నాకు తెలిసిన నిజమైతే చెప్పాను. మరి ఇది నిజమో కాదో కూడా మీరు కామెంట్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా లోపల ఎంత రష్ ఉందో ఫ్రెండ్స్. ఇంకోటి, బావిలో నుంచి వాటర్ మనం తీసుకోవడం వల్ల మన ఒంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది. పిల్లలకి ఎలర్జీలు, పెద్దవాళ్ళకి ఎలర్జీ ఏదైనా ఉంటే కూడా ఆ వాటర్ తగ్గ అడిగేసుకుంటే పోతుందట ఫ్రెండ్స్. ఇది మాత్రం నిజం. ఎందుకంటే మా పిల్లలు సిక్ అయినప్పుడు కూడా నేను ఆ వాటర్ తీసుకొచ్చి తాగిపిస్తే మా పిల్లలు మంచిగా ఉంటారు. చూసారు కదా గర్భగుడి ఇదే, అమ్మవారి లోపల గర్భగుడి.
నిజంగా అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు దక్కుతాయి. మన బాధలో ఉన్నప్పుడు అమ్మ ముందు నిలబడి మన బాధ చెప్పుకుంటే నిజంగా తీరిపోతుంది. నేనైతే ఈరోజు దర్శనం జరుగుతుందా జరగదా అని చాలా బాధపడ్డా. కానీ ఆ తల్లి నన్ను మళ్ళీ దర్శనానికి రప్పించుకుంది. దర్శనం చేసుకొని హ్యాపీగా అయితే బయటికి వెళ్ళాము. కానీ నిజంగా చాలా జనాలు అమ్మవారి కళ్యాణం రోజు ఎలా ఉంటారో ఈ రోజు కూడా అలాగే ఉన్నారు. మరి వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye.